Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శాంతియుత సమాజ స్థాపనకు కృషి చేద్దాం, మంత్రి కందుల దుర్గేష్. ప్రేమ కరుణకు ప్రతీకగా నిలిచిన యేసు ప్రభువు ఆశించిన శాంతియుత సమాజ స్థాపనకు కృషి చేద్దామని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. నిడదవోలు రూరల్ మండలం Samishragudem బేతెస్థలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా దైవజనులు మంత్రి దుర్గేష్ను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ప్రపంచ మానవాళికి శాంతియుతమైన ప్రేమపూర్వకమైన జీవన మార్గాన్ని ఉపదేశించి సమాజాన్ని సంస్కరించిన యుగకర్త యేసు ప్రభు అని కొనియాడారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనే పదాల్ని ఉదహరిస్తూ దుష్టుల్ని శిక్షించాలని, శిష్టుల్ని రక్షించాలని అంటారు. కానీ తనను హింసించి శిలువ వేసిన దుష్టుల్ని సైతం కాపాడమని చెప్పిన మహానుభావుడు యేసు ప్రభు అని మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. గౌరవనీయులు మా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అద్భుతంగా వారిని మీరు వాడుకుంటున్నారు. ఆ రోజు ఒక పార్టీ వ్యక్తిగా ఈ సన్నిధిలో అడుగెట్టారు. ఈ రోజు ఒక రాష్ట్ర మంత్రివర్యులుగా అడుగుపెట్టారు. ఇది నీవిచ్చిన ఆశీర్వాదంగా వారు మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుని నీ ఎదుట నీ ప్రజల ఎదుట సాక్ష్యం ఇచ్చారు. వారిని అంచెంచెలుగా ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళండి. జనసేన పార్టీ పరంగా కానీ లేక మరి కూటమి మంత్రిగా కానీ వారు అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోవాలి. వారి ప్రయాణాల్లో నీ కాపుదలు ఉంచండి. వారు చేస్తున్న కార్యక్రమాల్లో నీ కాపుదలు ఉంచండి. కుడి ఎడమ ముందు వెనుక నలుదిశలా నలు దిశలా కూడా నీ దూతలు కావలుగా ఉంచి ఎప్పుడు ఏ కీడు వారికి సోకకుండగా సంభవించకుండగా నీ రక్షణ వారికి కవచంగా ఉంచండి. వారి పార్టీ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు నాయన, మరి ముఖ్యులు ఉన్నారు, టీం ఉన్నారు, వారందరినీ దీవించండి. మరి మేమెంతో సంతోషంగా చేసుకునే ఈ పండుగలో వారు మాతో ఉండటం సంతోషంగా భావిస్తున్నాము. ఎల్లప్పుడూ వారి సేవలు, సహకారాలు, వారి సపోర్టు ఈ బేతెస్దా పరిచర్యకు అందిస్తూ మేము నీలో ముందుకు సాగే కృప దయచేయమని, నీ కుమారులు తిరుగు ప్రయాణంలో తోడుగా ఉండమని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ చప్పట్లు కొడదాం.
చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ కూడా అదే మాట చెప్తాను. మనం చదువుకుంటూ ఉంటాం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి మాట. దుష్టుల్ని శిక్షించాలి, శిష్టుల్ని రక్షించాలి అనేటువంటి మాట. కానీ తనని హింసించి సిలువనెక్కించినటువంటి దుష్టుల్ని సైతం కాపాడమని చెప్పినటువంటి మహానుభావుడు యేసు ప్రభు అనేటువంటి మాటని మనం గుర్తు చేసుకోవాలి. సమాజం శాంతితో ఉండాలి, పాపుల్లో కూడా మారు మనస్సు రావాలి, తద్వారా వారు కూడా పునీతులు కావాలని చెప్పినటువంటి మహానుభావుడు యేసు ప్రభు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, 2024లో ఎన్నికలకి వెళ్లే ముందు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో శ్రీ రావు గారు నన్ను ఇక్కడికి పిలిచి కార్యక్రమం పాల్పంచుకోమన్నారు. ఆ రోజు వచ్చి ఇదే వేదిక మీద మాట్లాడాను. ఇక్కడే రావు గారి యొక్క శుభాకాంక్షలు, అదేవిధంగా యేసు ప్రభు యొక్క ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అవుదామని వచ్చిన నేను ఎకాఎకి మంత్రిని అయ్యాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, అటువంటి యేసు ప్రభు యొక్క ఆశీర్వాదం నాకు లభించింది ఆ రోజున. మళ్ళీ ఇవాళ మంత్రిగా ఒక పక్కన అత్యంత సమర్థవంతమైనటువంటి పరిపాలనా దక్షుడిగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క టీంలో మంత్రిగా ఉండటం, అదేవిధంగా మా నాయకులు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతోటి మంత్రిని అవ్వటం, ఇవి రెండు కూడా నాకు చాలా ఉపయోగపడి దానికి ప్రథమ ఘట్టం, ప్రథమ మెట్టు ఇక్కడే పడింది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి క్రిస్మస్ మీటింగ్లో కూడా కనీసం కాసేపు పాల్గొంటాను నేను. ఎందువలనంటే ఆ మాటలు వింటూ ఉంటే, దేవుని యొక్క స్తోత్రాలు వింటూ ఉంటే, దేవుణ్ణి స్తుతించేటువంటి విధానం చూస్తూ ఉంటే, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలతో కొట్టుకుపోయేటువంటి మేము అవి వినటం వల్ల మా మనస్సు పునీతం అవుతుందని నమ్మేటువంటి మాట. సమాజం మొత్తం బాగుండాలని, పేద వర్గాల వారు బాగుండాలని, మత సామరస్యం ఉండాలని, అందరూ కలిసిమెలిసి సోదరులుగా శాంతియుత సమాజంలో ముందుకు వెళ్లాలనేటువంటి మాటని నమ్మి ఆచరణలో పెట్టేటువంటి వారిలో రావు గారు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రైజ్ the lord.